నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఈ రోజు ఉదయం అనగా తెల్లవారుజామున ఫిష్ వెంకట్ గారు చనిపోయారు. మరి ఫిష్ వెంకట్ గారికి సంబంధించి అసలు ఆయన ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు, ఏంటి అనే విషయాలు తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఫిష్ వెంకట్ గారికి సంబంధించిన విశేషాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫిష్ వెంకట్ గారు ఈరోజు తెల్లవారుజామున చనిపోయారు కాబట్టి అసలు ఆయన ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు, ఏంటి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి సార్.
అంటే వెంకట్ ఆయన ముషీరాబాద్లో కూరగాయల మార్కెట్లో చేపలు అమ్మేవాళ్ళంట, మనకు తెలిసిన సమాచారం. ఆ చేపలు అందుకని ఫిష్ వెంకట్ అని పేరు రావడానికి కారణం అదే. ఆ తర్వాత ఆ తరహా పాత్రలు కూడా ఆయన కొన్ని చేశాడు.
అంటే ఫిష్ వెంకట్ అనేది ఫిష్ అనేది వాళ్ళ ఇంటి పేరు కాదు
కాదు కాదు, వెంక వెంకటేష్ ఫిష్ వెంకట్గా నోటెడ్ అయిపోయింది ఆ పేరు. అయితే ఆది సినిమాలో వి వినాయక్ సినిమా తెరకు పరిచయం చేశారు, వెండి తెరకి. ఆ తర్వాత చాలా సినిమాల్లో ఆయన చేశాడు. ఎందుకంటే ఆదిలో తొడగొట్టు అంటూ డైలాగ్ చెప్ చెప్పిస్తాడు, కుర్రాడితో కొడ తొడగొట్టమంటాడు,
చిన్న తొడగొట్టు అనేసి
చిన్న తొడగొట్టు అంటాడు కదా, ఆ పాత్ర తనే వేసాడు అప్పుడు. అది కాస్త మంచి గుర్తింపు వచ్చింది. శ్రీహరి ద్వారా కొద్దిగా వినాయక్ అట్లా పరిచయం అవడం, హీరో శ్రీహరి ద్వారా బాగా శ్రీహరితో మంచి సాన్నిహిత్యంగా ఉండేది అతనికి. అతని వయసు పెద్ద ఇదేం కాదు, యాభై రెండేళ్ళు యాభై మూడేళ్ళు, చిన్న వయసే.
ఇప్పుడు సార్.
కాకపోతే సినిమాల పరంగా అతనికి ఒక మెయిన్ లీడ్లోకి రాలేదు, కానీ రౌడీల గుంపుల్లో ఎక్కువ ఉండేవాడు, ఎక్కువ రౌడీల గుంపుల్లోనే కనిపించేవాడు.
రౌడీ క్యారెక్టర్స్లో అందులో కూడా కొంచెం కామెడీ కామెడీగా ఉండేవి, భలే ఎంజాయ్ చేసేవాళ్ళు సార్.
ఇప్పుడు నర్సింగ్ యాదవ్ అని ఉండేవాడు గతంలో. అతను కొద్దిగా అతను ఈ ఇతను ఒకే తరహా పాత్రలో ఎక్కువ కనిపించేవాళ్ళు. ఈ ఫిష్ వెంకట్ సినిమా ఫీల్డ్లోకి రావటం కానీ అదంతా కాకతాళీయమే, చదువుకోలేదంట పెద్దగా, అతనేం పెద్దగా చదువుకోవాలా, చిన్న స్థాయి నుంచి వచ్చాడు అతను. పై ఫైనాన్షియల్గా కూడా పెద్ద ఎదిగింది కూడా ఏమీ లేదు. సినిమా వాళ్ళ జీవితాలు ఏంటంటే సంపాదిస్తే మా హీరోలు హీరోయిన్లు స్టార్ డైరెక్టర్లు వాళ్ళు సంపాదిస్తారు, కానీ ఆ తర్వాత ఉండే వాళ్ళంతా పెద్దగా సంపాదించేది ఏమి ఉండదు. నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు. కాకపోతే తెర మీద కనిపించారనే క్రేజ్ అయితే ఉంటుంది, అది గుర్తు పెట్టుకుంటారు.
గుర్తు పెట్టుకుంటా
మరి అతను ఈ మధ్యన అనారోగ్యం పాలవటం, కిడ్నీస్ ఇదే అవ్వటంతో అతను ఆ కిడ్నీస్ ఇచ్చేవాళ్ళు, దానం చేసేవాళ్ళు కూడా ఎవరు దొరకలేదట అతనికి.
ఓకే.
అంతా కొంతమంది చిన్నవాళ్ళు హెల్ప్ చేశారు, పెద్ద హీరోలు అయితే పెద్ద ఎవరో పట్టించుకోవాలి.
ఎందుకు సార్?
అంటే అదే చెప్పేది, ఒక్కొక్కసారి మన హీరోల స్పందన కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎందుకు స్పందిస్తారో మనకు అర్థం కాదు. ఒక్కొక్కసారి బాగా ఫ్రెండ్ని కూడా నిర్లక్ష్యం చేస్తారు, తనతో బాగా తిరిగిన వ్యక్తిని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మరి ఆ లెక్కలు ఎలా ఉంటే తెలియదు, లేదా వాడి దృష్టికి వెళ్ళకపోవటమా, ఇలాంటి విషయాలు మీడియాలో ప్రముఖంగా వచ్చింది కదా. ఫిష్ వెంకట్ విషయం వచ్చింది, చాలా ఇబ్బందులో ఉన్నాడు. ఇప్పుడు మనం ఎప్పుడో ఎవరికో సహాయం చేసింది వేరు, ఒక ప్రాణాన్ని బతికిస్తే ఉండే ఇది వేరు.
ఇది వేరు, అవును.
కానీ ఇక్కడ మనకు అర్థమవుతుంది ఫిష్ వెంకట్ విషయంలో కొంతమంది సినిమా పెద్దలంటే కొంత నిర్లక్ష్యం అనేది క్లియర్గా కనిపిస్తుంది. హెల్ప్ చేయొచ్చు, ఎందుకంటే అవకాశం ఉంది చేయటానికి అతనికి ఏమన్నా. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారు తలుచుకుంటే అపోలో హాస్పిటల్ ఉంది, మరి ఆయన ఒక మాట చెప్తే వాళ్ళు చేస్తారు.
అంటే గతంలో కూడా చేపించారు అని చెప్పేసి అని కూడా ఒక వార్త ఉంది కదా సార్.
గతంలో కూడా అతనికి హెల్ప్
గతంలో సహాయం చేశారు, అపోలో హాస్పిటల్లోని ట్రీట్మెంట్ ఇప్పించారు అని కూడా.
అదే అదే గతంలో చేశారు. అదే చెప్పేది. ఇప్పుడు చిరంజీవి గారు పొన్నాంబలం అనే నటుడికి హెల్ప్ చేశారు. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళు పూర్తిగా కోలుకోలేరు అని డాక్టర్లు తేల్చిన తర్వాత వీళ్ళు చేయటం కూడా అందుకనే వేస్ట్లే అనే ఒపీనియన్ కూడా ఉండొచ్చు. డాక్టర్లు ఒపీనియన్ తీసుకుంటారు, వాళ్ళు తెలియకపోవచ్చు కానీ ఫ్యామిలీ మెంబర్స్ తెలియకపోవచ్చు కానీ పరిస్థితి ఏంటి అసలు, ఏంటి అతని పరిస్థితి ఏంటి, ట్రీట్మెంట్ చేయిస్తే బతుకుతాడా లేదా, ఇలాంటి వాకప్ చేసి కనుక్కుంటారు.
ఓకే ఓకే
అక్కడ దాకా వెళ్లకుండానే కనుక్కుంటారు.
ఓకే ట్రీట్మెంట్ చేస్తే బ్రతుకుతారు అనుకున్నప్పుడు ముందుకు వస్తారు.
అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఇతనికి కష్టం అని అనుకున్నప్పుడు కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కన్నా కొద్దిగా సాయం చేస్తే బాగుంటుంది. ఇలాంటప్పుడు అతను ఎట్లాగ బతికించలేకపోయారు. మరి సినిమా ఫీల్డ్లో త మాలో మనలో ఒకడిగా బతికాడు అతను. చాలామందికి తలలో నాలుకలా ఉండేవాడు, కలిసి నటించాడు కాబట్టి మరి వారిలోనే అందరిలోనే ఒకడు కాబట్టి వాళ్ళు హెల్ప్ చేస్తే బాగుంటుంది ఫ్యామిలీకి.
మనతో పాటు కలిసి నటించారు. సార్ ఫ్యామిలీ ఏంటి సార్? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొన్న వాళ్ళ అమ్మాయితో మనం మాట్లాడారు, prabhas సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు కూడా prabhas అయితే సాయం చేస్తారన్నప్పుడు కూడా వాళ్ళ అమ్మాయి మాట్లాడింది. మరి పిల్లలు ఆ ఫ్యామిలీ మరి ఆ పరిస్థితి వాళ్ళు ఏమైనా సెటిల్ అయ్యారా లేదా, అసలు సొంత ఇల్లు ఉందా, ఈ ఈ వివరాలన్నీ ఎవరికి ఏం తెలియదు. ఇవాళ చనిపోయారు కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది. తెలియకపోయినా ఇండస్ట్రీ వాళ్ళు కొద్దిగా ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇప్పుడు మా అసోసియేషన్లో మెంబర్గా ఉంటారు వాళ్ళు, అసోసియేషన్ మా అసోసియేషన్ పరంగా హెల్ప్ చేస్తారు. ఇన్సూరెన్స్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
అవును, ఖచ్చితంగా.
మా మెంబర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్లు ఇవన్నీ ఉంటాయి, ఫెసిలిటీస్. ఆ పరంగా జరగాల్సినవన్నీ చేస్తారు. ఇప్పుడు మన సభ్యుడు చచ్చిపోయినప్పుడు అసోసియేషన్ పెద్దలు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. అక్కడికి వెళ్ళటం కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్కి పట్టించుకోకుండా ఉంటే చాలా ఇబ్బందికరం. <clears throat> మొన్న కోట శ్రీనివాసరావు గారు చనిపోయారు. చనిపోయినప్పుడు ఇండస్ట్రీ అంతా పెద్దలంతా వెళ్ళారు. చిన్న ఆర్టిస్టులు చనిపోతే కూడా ఆ తరహాలో ఇండస్ట్రీ నుంచి స్పందన ఉండాలి. ఇప్పుడు ఫిష్ వెంకట్ అనే వ్యక్తి మరీ జూనియర్ ఆర్టిస్ట్ ఏం కాదు, సెకండ్ గ్రేడ్లో అతను ఉంటాడు, కనిపిస్తాడు అందరిలో సినిమా ఇండస్ట్రీలో. మరి హెల్త్ ఇష్యూ వచ్చింది. వచ్చినప్పుడు కాస్త పెద్దలు స్పందించి ఎవరెవరికో ఏదేదో చేయడం కాదు, ఉన్నవాళ్ళకి ఇంకోటి పెట్టడం కాదు, ఇట్లాంటి వాళ్ళకి చేస్తేనే గుర్తింపు వస్తుంది. ఇలాంటప్పుడు వెళ్తే ఆ వచ్చే గుర్తింపు కూడా వేరు కదా.
అవును
ఇప్పుడు ఒక లేని వ్యక్తి ఇబ్బందులు పడుతున్నాడు, మనం ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు అది మంచి గుర్తింపు వస్తుంది ఆ హీరోలకు కానీ లేకపోతే ఆ డైరెక్టర్లకు కానీ వాళ్ళకి.
అవును
ఆ రోజు మనం అవకాశం ఇచ్చాం అదే పెద్ద గొప్ప అని ఫీల్ అయితే కష్టం.
కష్టం.
చిన్నవాళ్ళను ఆదుకోవాలి ఎప్పుడు కూడా.
అవును.
అది మరి అతని విషయంలో మరి ఏం జరిగింది ఏంటి, అక్కడికి నన్ను బతికించమని అతను ప్రాధేయపడ్డాడు, ఇవన్నీ జరిగినాయి. కిడ్నీ ఇచ్చేవాళ్ళు లేరట. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కిడ్నీ ఇచ్చేవాడు లేక, దాతలు లేకపోవడంతోనే ఇబ్బంది అయింది, అందుకని చనిపోయాడని చెప్తున్నారు.
అంటే మనీ ఇవ్వడానికి రెడీగా ఉన్నా కానీ కిడ్నీ డొనేట్ చేసే వాళ్ళు దొరకకపోవడం వల్ల
కిడ్నీ ఇచ్చేవాళ్ళు ఉండుంటే పోనీ, అంటే సాధారణంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇస్తూ ఉంటారు. మరి మరి అక్కడ మరి ఏమైనా మ్యాచ్ అవ్వలేదా లేకపోతే ఏంటి ఏమో అట్లాంటి ప్రాబ్లం మనకు తెలియదు.
మేబీ
తెలియనప్పుడు మనం మాట్లాడటం కూడా అనవసరం.
అవునవును.
ఏదేమైనా ఈ ఫ్యామిలీకి అయినా సరే ఇండస్ట్రీ పరంగా హెల్ప్ చేయాల్సింది ఏది చేస్తే బాగుంటుంది. సినిమా పెద్దలు పూనుకొని, ఇది ఒక్కరంటం కాదు, చిరంజీవి గారే చేయాలి లేకపోతే ప్రభాసే చేయాలి ఇలా అంటాం కాదు.
హ్మ్.
అందరికీ బాధ్యత ఉంది, అందరికీ బాధ్యత ఉంటుంది. అందరితో చేసాడు అతను, దాదాపు ఆల్మోస్ట్ ఆల్ అందరు హీరోలతో చేసాడు, చాలా సినిమాలు చేశాడు అతను. కాబట్టి ఇండస్ట్రీ ఏమైనా ఆదుకుంటే బాగుంటుందమ్మా.
ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేశారు సార్ తను?
చాలా సినిమాలు చేసి ఉంటాడు. వీళ్ళు ప్రతి సినిమాలో దాదాపు కనిపిస్తూ ఉంటారు కాబట్టి వంద రెండు వందల సినిమాలు ఈజీ, రెండు వందల సినిమాలు ఈజీగా ఉంటాయి.
ఒక వందకు పైనే చేసుంటారు.
ఎందుకంటే చిన్న చిన్న పాత్రలు ఇవి తెలియదు, ప్రతి సినిమాలోనూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
రౌడీ గ్యాంగ్ కావాల్సి వచ్చినప్పుడు కావాల్సి వచ్చినప్పుడు ఉంటారు, కంపల్సరీగా ఉంటారు, కనిపిస్తూ ఉంటారు.
వీళ్ళు కనిపిస్తూనే ఉంటారు.
కాబట్టి ఆ వాళ్ళ సినిమా హీరోల కన్నా వీళ్ళు ఎక్కువ కనిపిస్తుంటారు.
హ్మ్.
కాబట్టి కౌంట్ చేయడం కూడా కష్టమే.
ఓకే సార్, ఫిష్ వెంకట్ గారికి సంబంధించిన కొన్ని విశేషాల గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.